అట్లాగే నరఘోష, నరపీడ ఉంటూ ఉంటుంది చాలా మందిలో. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎంత మంచి ఇల్లు కట్టుకుంటే అంత ఎక్కువ దిష్టి తగులుతుంది అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వారి కోసం అష్టదిగ్బంధన అనేది ఉపయోగపడుతుంది అంటారా?
అంటేనమ్మా ఇంటికి సంబంధించిన నరఘోష వేరు, మనిషికి సంబంధించిన నరఘోష వేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వెనక నరుడి కళ్ళతో అమ్మ నల్లరాయి కూడా పలుకుతుందని ఈ రోజు కాదమ్మా, వంద సంవత్సరాల నుంచి మన వాళ్ళు చెప్తూనే ఉన్నారు శాస్త్రపరంగా.
ఉమ్.
అయితే ఇక్కడమ్మా మన మీద ఏడుపు ఉంటుంది, ఇతను బాగా డెవలప్ అవుతున్నాడు, బాగా ఎదిగిపోతున్నాడు, ఆస్తులు కొంటున్నాడు, ఇలాంటి ఒక ఇదొక రకమైన నరఘోషమ్మ. అలా కాకుండా నరపీడ అంటే వాళ్ళు వెంటాడి పీడిస్తూ ఉంటారు, వాళ్ళు పీడిస్తూ ఉంటారమ్మ.
ఉమ్.
ఇలా మనం ఏదైనా ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడు మంచి వస్త్రాలు వేసుకుని వెళ్ళినప్పుడు సడన్గా కొన్ని పాపిష్టి కళ్ళు మన మీద పడిపోతుంటాయమ్మ.
ఉమ్.
అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ నరఘోష అమ్మ.
అవును.
కానీ ఒక మంచి ఇల్లు కట్టినప్పుడు అమ్మ, ఆ ఇంటికి వాయువ దోషాలు, ఆగ్నేయ దోషాలు ఉన్నప్పుడమ్మ ఆ ఇంటి మీద కూడా నరఘోష పనిచేస్తూ ఉంటుంది.
ఉమ్.
అప్పుడు వంటి మీద ఉన్న నరఘోష, ఇంటి మీద ఉన్న నరఘోష, రెండు ఘోషలతో తట్టుకోలేక ఎంతో మంది జీవితాలు ఇబ్బంది, కష్ట నష్టాలు పాలైన వాళ్ళు నేను స్వయంగా కూడా ప్రాక్టికల్ లైఫ్లో ఎంతో మందిని చూశానమ్మా. ఇలాంటి వాళ్ళకి మేము ఒకటే చెప్తానమ్మా, కొంతమందికి రేపు వచ్చే అంటే రేపు వచ్చే పౌర్ణమి అనేది కాదండి, ఎనీ పౌర్ణమి ఏదైనా పౌర్ణమి ముందు ఒక నాటు కోడి గుడ్డు తీసుకొని, నాటు కోడిగుడ్డు తీసుకొని ఒక లెఫ్ట్ హ్యాండ్తో రెక్టాంగిల్గా సెవెన్ అంటే మనం లెఫ్ట్ మనం ఏమంటే క్లాక్ వైజ్గా లెఫ్ట్ హ్యాండ్తో క్లాక్ వైజ్గా సెవెన్ టైం తిప్పేసి వెనకకి చూడకుండా బయటపడేస్తే టఫ్ అనే ఒక శబ్దము మన చెవులకు వినపడాలండి.
ఉమ్. ఓకే.
వినపడలేకుండా దోషం పోదు.
ఉమ్.
అలా చేయడం వలన ఇంటి మీద ఒక దోషం నివృత్తి అవుతుందమ్మా, హండ్రెడ్ పర్సెంట్ నివృత్తి అవుతుంది.
ఉమ్. ఉమ్.